ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు ఎప్పుడు బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరారు అని చెప్తూ ఉంటారు కదా. ఈ సామెత ఎవరు చెప్పారో కానీ ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం మీరు 100% బాధపడతారనమాట. ఇన్నాళ్ళు ఎన్ని బెండకాయలు పడేసి ఉంటామో కదా అని. అలాంటి రెసిపీ అయితే నేను ఇవాళ షేర్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూసేసేయండి. చాలామంది మార్కెట్ నుండి బెండకాయలు తేవాలంటే వాటిని చాలాసేపు గ్రేడ్ చేసుకొని తెచ్చుకోవాలి కదా అని చాలా విసుగు పడుతూ ఉంటారన్నమాట. అలా కాకుండా ఇకపై మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏది చేతికొస్తే ఆ బెండకాయనైతే తీసుకొని వచ్చేయచ్చు అనమాట. ఇంకా కొంతమంది పిల్లలు కూడా బెండకాయ తినడానికి ఇష్టపడకుండా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇలా చేసి కనుక పెట్టారంటే పచ్చళ్ళు ఇష్టంగా తినే వాళ్ళైతే ఖచ్చితంగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ఈ పచ్చడికైతే బెండకాయలు ముదిరిపోయినవైతేనే బాగుంటాయండి. లేతగా ఉన్న బెండకాయలు అసలు బాగోవు. కొంచెం ముదిరిన బెండకాయ అయితేనే పచ్చడికైతే బాగుంటాయి. ఇలా మార్కెట్ నుంచి మనం ఎక్కువ బెండకాయలు తెచ్చుకున్నప్పుడు 1 కేజీ బెండకాయలు తెస్తే కనీసం ఒక 10 బెండకాయలైనా ఇలా ముదిరిన బెండకాయలు అయితే వస్తూ ఉంటాయి. వీటినైతే మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లో 2 రోజులు పెట్టినా కూడా ముదిరిపోతూ ఉంటాయి. అలా ముదిరిపోయిన బెండకాయలన్నింటినీ ఇవాళ నేనైతే పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇక లైఫ్లో మీరు ఎవ్వరు బెండకాయనైతే పడేయరన్నమాట. అలాంటి రెసిపీ అస్సలు మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇందుకోసం నేను కారానికి సరిపడా మిరపకాయలను అయితే తీసుకుంటున్నాను. నేనైతే పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండూ తీసుకుంటున్నాను. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు అనమాట. అచ్చం పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా. ఎండుమిర్చి కాస్త వేగాక పచ్చిమిర్చి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం 1 ఇంచు అల్లం ముక్క తీసుకొని ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అదే బాండీల్లో ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలతోటి పచ్చడి చేస్తున్నాను. హాఫ్ కేజీకి సరిపడా క్వాంటిటీ అయితే వేస్తున్నాను అనమాట. మీరు ఎన్ని బెండకాయలు తీసుకుంటే దానికి సరిపడా క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటాని కూడా కట్ చేసుకొని అందులోనే వేసి మగ్గించుకుంటున్నాను. మూత పెట్టుకొని మగ్గించుకుంటే సిమ్లో పెట్టుకొని టమోటాలు త్వరగా మగ్గుతాయి. టమోటాలు కూడా మెత్తబడిపోయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండునైతే వేస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇందులోనే వేసేసి ఇలా కప్పి పెట్టి ఒక 1 మినిట్ పాటు ఉంచేస్తే చింతపండు అయితే బాగా మెత్తపడిపోతుంది. తర్వాత దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అవన్నీ చల్లారేలోపు బెండకాయలను కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అందుకోసం మళ్ళీ అదే బాండీల్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా బాండీల్లో వేసుకొని వేయించుకోవాలన్నమాట. బెండకాయలు మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు కొంచెం అలా మగ్గితే సరిపోతుందన్నమాట. ఇలా బెండకాయలని మరీ సన్నగా కూడా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి రఫ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని మగ్గించుకోవడం కోసం ఒక స్పూను సాల్ట్ వేసుకొని కాస్త మగ్గించుకుంటే ఫాస్ట్గా అయితే మగ్గిపోతాయి అన్నమాట. వాటర్ అంతా బయటకు వచ్చేసి చూడండి, ఇలా మూత పెట్టుకొని మగ్గించేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా ఒక 2-3 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అడుగు పట్టేస్తుంది బెండకాయ కాబట్టి. ఇలా మగ్గిపోయిన తర్వాత పచ్చి వాసన పోయేలాగా ఇలా మగ్గితే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, మరీ ఏమీ ఉడికిపోయి ఫ్రై అయిపోనక్కర్లేదు. బెండకాయలు కూడా బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న మిరపకాయలను కూడా అందులో వేసుకొని చింతపండును కూడా వేసేసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. టమోటాలు, ఆనియన్స్ తర్వాత వేసుకుంటాము. ముందు మిరపకాయలను అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిరపకాయలు బాగా మెత్తగా అయితే మెదిగిపోవాలి. మిగిలినవి కొంచెం కోర్సుగా ఉన్నా పర్వాలేదు, మీ ఇష్టం. తర్వాత టమోటాలు, ఆనియన్స్, బెండకాయలు అన్నీ ఒకటేసారి వేసేసి కొంచెం మీకు ఎలా కావాలంటే అలా గ్రైండ్ చేసుకోవచ్చు అన్నమాట. కాస్త మెత్తగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంచెం కోర్సుగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, మీకు ఎలా కావాలంటే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ మనం ముదిరిన బెండకాయలను తీసుకుంటున్నాం కాబట్టి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. లేదంటే కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే కాస్త పీచు పీచుగా తగులుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటాయి. ఒకవేళ మీరు లేత బెండకాయలను తీసుకుంటే కనుక కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మెత్తగానే గ్రైండ్ చేసేసాను. తర్వాత పెనంలో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కాస్త మినప్పప్పు, కాస్త పచ్చెనగపప్పు కూడా వేసుకుంటున్నాను. పచ్చళ్ళల్లో పచ్చిశనగపప్పు ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. తర్వాత కొంచెం ఒక ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసుకొని పోపుని నీట్గా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న బెండకాయని కూడా బాండెల్లో వేసుకొని పోపు అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే ఈ టైంలో చెక్ చేసుకొని సరి చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, బెండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఇక్కడ కాస్త ఉప్పు తగ్గినట్లు అనిపిస్తే కాస్త ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను.
ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. చాలామంది బెండకాయలను అయితే కాస్త ముదిరితే చాలు పడేస్తూ వేస్ట్ చేస్తూ ఉంటారు కదా, ఇకపై అలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెరిఫై చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.